చంచలమ్మ అయితే గుళ్ళో జరుగుతున్న సామూ సామూహిక వివాహాలకైతే అటెండ్ అవుతూ ఉంటుంది. అక్కడ చ సాగర్ నర్మదా వాళ్ళు అయితే పెళ్లి చేసుకుంటూ ఉంటారు. ఇక నా ధీరు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అదే టైంలో రామరాజు అయితే ఆ కోవిల్కి సంబంధించిన వాటర్ ప్యాకెట్లు, రైస్ బ్యాగులు అవన్నీ అయితే తీసుకుని వస్తూ ఉంటాడు వేదవతితో సహా. ఇక నా నా సాగర్ అయితే నర్మదాతో కలిసి పూజ చేస్తూ ఉంటాడు. అదే టైంలో రైస్ బ్యాగ్స్ పట్టుకొని అయితే రామరాజు అక్కడికి వస్తూ ఉంటాడు. ఇక సామూహిక వివాహాల కోసం అన్ని రెడీ చేస్తూ ఉంటుంది చంచలమ్మ. ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ధీరు సాగర్ అయితే పూజ చేస్తూ నర్మదా కాస్త చూసి మురిసిపోతూ ఉంటాడు. ధీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అదే టైంలో రామరాజు గుడికి దగ్గరలో ఉంటాడు. ఇక ఎందుకోరా నాన్న నన్ను తలుసుకున్నట్లుగా అనిపిస్తుంది, నాన్న అమ్మ నన్ను తలుసుకుంటున్నారేంటో అని అయితే సాగర్ అంటూ ఉంటాడు. నాన్న అమ్మ నిన్ను తలుసుకున్నా పర్వాలేదురా, నువ్వు మాత్రం నాన్నే అమ్మని తలుసుకోకరా నాయన, అలా అయితే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా వస్తారు, నువ్వు దయచేసి నాన్నే అమ్మని తలుసుకోకు అని చెప్పి ధీరు అయితే అంటాడు. ఆ మాటలకి అదే టైంలో రామరాజు అయితే గుడి ముందు ట్రాక్టర్ ఆపి దిగుతూ ఉంటాడు. ఇక సాగర్ అయితే అలా ఓవర్గా చూస్తూ వేదవతిని చూస్తూ ఉంటాడు. ఏంటి అమ్మేనా అని చెప్పి అయితే షాక్ అవుతూ ఉంటాడు. అది వేదవతి అయితే గుడిని చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇక రామరాజు కూడా బండి దిగబోతూ ఉంటాడు. ఇక అది చూసి సాగర్ ఒకసారిగా షాక్ అయ్యి ఏంట్రా అలా షాక్ అయిపోయావు అని ధీరు అంటే, ఒరే నాన్న వచ్చాడ్రా అని చెప్పి వేలు చూపిస్తూ చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానే ధీరు వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అదరా నాన్న వచ్చాడు అని అనగానే ఒకసారిగా ధీరు కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. నర్మదా కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక రామరాజు వేదవతి అయితే ట్రాక్టర్ దిగి అలా గుళ్ళోకి అయితే రావడానికి చూస్తూ ఉంటారు. అది చూసి నర్మదా కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి అని అయితే షా సాగర్ అయితే చాలా భయపడిపోతూ ఉంటాడు. ఇక ధీరు కూడా అమ్మో నాన్నకు దొరికామంటే ఇక మా పరిస్థితి అంతే, ఇప్పుడు ఏంటి అని అయితే చాలా కంగారు పడుతూ ఉంటారు వాళ్ళ ముగ్గురు.